Hello viewers, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు మనకి ఏపీ కానిస్టేబుల్ యొక్క పీఈటీ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో పీఎంటీ పీఈటీ టెస్ట్ల యొక్క హాల్ టికెట్స్ అయితే రిలీజ్ కాబోతున్నాయి ఈవినింగ్ మూడు సాయంత్రం మూడు గంటలకి. సో ఈలోపు ఒక బిగ్ అప్డేట్ రావడం జరిగింది, ఒక అలర్ట్ రావడమే జరిగింది. ఇది అందరికీ ఎంతో యూజ్ఫుల్గా ఉండే అలర్ట్ అనమాట. మరి అప్డేట్ తెలుసుకునే ముందు ఫర్ the first time మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాని ద్వారా మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడమే జరుగుతుందన్నమాట. So education updates, job updates, most information ఉండే అప్డేట్స్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ఇక అప్డేట్ విషయంలో కనుక వెళ్ళినట్లయితే కానిస్టేబుల్ అభ్యర్థులకు బిగ్ అలర్ట్ అని చెప్పేసి వచ్చిందనమాట. ఏపీలో కానిస్టేబుల్ అభ్యర్థులకు alert, stage two P M T P E T పరీక్షల హాల్ టికెట్లు ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకైతే రిలీజ్ అయితే కాబోతున్నాయి. ఈ నెల ముప్పైవ తేదీ నుంచి ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు ఉమ్మడి పదమూడు జిల్లాల కేంద్రంలో ఫిజికల్ టెస్టులు అయితే నిర్వహిస్తామని చెప్పేసి వీళ్ళు తెలపడం అయితే జరిగింది. పదమూడు జిల్లాలకు గాను మ్యాక్సిమం ఏ జిల్లాకి సంబంధించిన వాళ్ళు ఆ జిల్లాలోనే ఫిజికల్ టెస్టులకు అటెండ్ అయ్యే విధంగా అయితే వీళ్ళు ప్రిపేర్ అయితే చేస్తున్నారనమాట. అయితే అభ్యర్థులకి చాలామందికి కొన్ని కొన్ని డౌట్స్ ఉంటున్నాయన్నమాట. సో వాటికి సంబంధించి హెల్ప్ లైన్ సెంటర్లో వీళ్ళ నెంబర్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. Nine double four one four one four five zero six three nine లేదా nine one double zero two zero double three two three అనే మొబైల్ నెంబర్స్ వీళ్ళు హెల్ప్ లైన్ నెంబర్లుగా వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. హెల్ప్ లైన్ నెంబర్కి మీరు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల మధ్యలో కాల్ చేసి మీ డౌట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అయితే క్లారిఫై చేసుకోవచ్చు అని చెప్పేసి వీళ్ళు క్లియర్గా చెప్పడమే జరిగిందనమాట. మరి హాల్ టికెట్స్ అయితే ఇంకా యాక్టివేట్ అయితే అవ్వలేదు లింక్ డౌన్లోడ్ చేసుకోవడానికి. ఇన్ కేస్ ఆ లింక్ యాక్టివేట్ అవ్వగానే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా ఒక వీడియో అందిస్తాను. ఇవన్నీ మీరు మిస్ అవ్వకుండా రెగ్యులర్గా పొందాలంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి.